కాలంలో ప్రయాణించే యంత్రాన్ని తయారు చేయడం ఆరంభించాను. నిజానికి నేను ధ్యానంలో చూసిన దృశ్యం మాదిరే ఈ యంత్రం తయారు చేశాను. ఆ యంత్రం నిజంగానే ఒక అద్భుతం. ఇక ఆ బ్రహ్మదేవుడిని ధ్యానించి నేను నా కర్తవ్యాన్ని మొదలు పెట్టాలి. నేను ధ్యానంలో కూర్చున్నాను. అంతలో నా గుండె చప్పుడు పరుగులు పెడుతున్నది. ఇది రాబోయే ప్రళయానికి ఒక సంకేతం. సముద్రం ఉప్పొంగక ముందు చిన్న అల స్పర్శించినట్టు ఉంది. నా ధ్యానం, శ్వాస ఏకమయ్యాయి. నా కంటికి ఒక దృశ్యం కనిపించింది. సతీదేవి మరణం, రుద్రుడి రౌద్రం. వీరభద్రుడు వెయ్యి చేతులతో పరిగెడుతూ వస్తున్నాడు. అతని రూపం మరణాన్ని కూడా భయపెడుతున్నది. అంతలో విశ్వకర్మ, నీవు చూస్తున్న ప్రతి ఒక్క దృశ్యము జరిగినదే, జరగబోతున్నదే. కానీ నీ ప్రయత్నానికి ఓ కారణం ఉంది, నీ సంకల్పానికి ఒక సంకేతం ఉంది. నీ కర్తవ్యాన్ని నీవు విడవకు. కర్మకి కూడా నీవు ఒక అవకాశం ఇస్తున్నావు ఈ కాలయంత్రాన్ని సృష్టించి. చూద్దాం కాలం, ఆ కాలభైరవుడు ఎలా ఆడుకుంటారో. విష్ణు భగవానుడు నా ఆవేదనను అర్థం చేసుకున్నాడు. అతని మాయ చేసే మాటలు ఎప్పటిలాగే గందరగోళంగా ఉన్నా అవి ఈసారి నా కర్తవ్యాన్ని మరవకూడదు అని గుర్తు చేశాయి. ధన్యుడను ప్రభు, కానీ నాకు ఎందుకో ఆందోళనగా ఉన్నది. ఈ దక్షుడు ఆ రుద్రుడి మీద ఇంతలా ద్వేషాన్ని పెట్టుకున్నాడు. మాత సతీదేవి అగ్నిలో అలా ఆ దృశ్యాన్ని నేను భరించలేను ప్రభు. రుద్రుడి కోపం, బాధ ఈ ముల్లోకాలకు మంచిది కాదు కదా. విష్ణువు ఇలా చెప్పాడు. చూశావుగా దక్షుడి అహంకారం. అతను యజ్ఞానికి ఆ రుద్రుడిని, సతీని ఆహ్వానించలేదు, ఆహ్వానించడు కూడా. కానీ ఇప్పటికీ నీకు ఆ సతీదేవి మరణం కనిపిస్తూనే ఉంది. అంటే సతీదేవి ఈ దక్షుడి యజ్ఞానికి వస్తుంది అన్నమాట. అలా రాకుండా చేయటానికి నీవు ఉపాయం ఆలోచించు విశ్వకర్మ. నీ మరో అడుగు ఈ విశ్వం ఆ కైలాసం వైపుగా దారి చూపిస్తున్నది. విష్ణు భగవానుడు చెప్పినట్టే నా ప్రయత్నాన్ని ఆ కైలాసం నుంచే చేస్తే మంచిది అనిపించింది. ఎంతో మంది మునులు, దేవతలు కూడా ఆ కైలాసంలో ఉన్న రుద్రుడి దర్శనం కోసం వేచి చూస్తుంటారు. ఆ సదాశివుడి దర్శనం అంత సులువుగా దొరుకుతుందా మరి? నిజానికి ఈ కైలాసం అంటే గుర్తొచ్చింది. ఇది ఆ శివుడు కుబేరుడికి ఇచ్చిన వరం, ఎప్పుడు ఈ కైలాసంలోనే జీవిస్తాను అని. ఈ కైలాసం అలకాపురి నగరానికి దగ్గరలో ఉంటుంది. కుబేరుడు ఆ అలకాపురి నగరంలో జీవిస్తూ ఉంటాడు. శివుడి కోసం ఘోర తపస్సు చేసి మరి ఆ ఈశ్వరుడి అనుగ్రహాన్ని దర్శించుకునే భాగ్యాన్ని పొందాడు. ఆ సమయంలో చిన్న పొరపాటు జరిగింది. కుబేరుడు అమ్మవారిని తప్పుడు దృష్టితో చూశాడు అని అతని కన్ను పోవాలని శపించింది అమ్మవారు. కానీ అతని ఆలోచన అది కాదు. నేను ఇంతలా ఘోర తపస్సు చేస్తేనే ఇలా ఉంది. శివుడు తనలో సగ భాగాన్ని ఇచ్చాడు అమ్మవారికి. తను ఏం చేసిందో, నేను అలా చేయగలనా లేదా అని చూశాడు. అది అతని వక్రచూపు కాదు. ఈ విషయం గ్రహించిన శివుడు తన అర్ధాంగికి వివరించాడు. అతని అపార భక్తికి తనకి ఏ వరం కావాలి అని అడిగితే తనకి దగ్గరలో ఉన్న కైలాసంలో ఎప్పుడూ ఉండమని శివుడిని కోరాడు. అందుకే అప్పటి నుంచి ఆ శివుడు కైలాసవాసుడైనాడు.
ఇప్పుడు మనం ఆ ప్రదేశానికి వెళ్తున్నాం. కుబేరుడంతటి వాడే ఆ శివుడు దగ్గర ఉన్నాడు. అలాంటిది ఆ దక్షుడికి ఈ రుద్రుడు భిక్షగాడిలా కనిపించాడు. ఎంతటి అవివేకమో కదా! అజ్ఞానం అతనిని ఆవహించి ఉంది. అది పోతే కానీ అతనికి అర్థం కాదు. నా మదిలో చాలా విషయాలు మెదులుతున్నాయి. నిజం చెప్పి సతిని దక్షుడి యజ్ఞానికి వెళ్లకుండా ఆపటమా, లేదా వేరే మారు వేషంలో తనని వెళ్లకుండా ఆపటమా? ఆ రుద్రుడికి చెబితే వామ్మో, ఇలాంటి ఆలోచన వచ్చినా ప్రమాదమే. అసలు ఎలా మొదలు పెట్టాలి? దీనిని ఎలా ఆపాలి? మొత్తానికి నేను కైలాసం చేరుకున్నాను. నా రాకను గమనించిన ఆ శివుడి ప్రియమిత్రుడు నందీశ్వరుడు నాకు ఎదురు వచ్చాడు. రాండి విశ్వకర్మ, రాండి. చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని కలుసుకోవటం. ఏదో ముఖ్యమైన పని మీదనే వచ్చి ఉంటారులేండి. అతని మాటలు భలే సరదాగా ఉంటాయి. ఈ కైలాసంలో ఎవరు ప్రవేశించాలి అనుకున్నా నందీశ్వరుడిని దర్శించాకే వీలవుతుంది. ఇతనే దీనికి రక్ష కాపలాదారుడు. ఆ రుద్రుడు లోకాల్ని రక్షిస్తూ ఉంటే ఈ నంది ఆ రుద్రుడి స్థావరాన్ని రక్షిస్తూ ఉన్నాడు. ఎల్లప్పుడూ శివుడి ధ్యానమే. నందీశ్వరుడి ప్రస్తావన వచ్చిన ప్రతిసారి శివుడు వస్తాడు. శివుడి ప్రస్తావన వచ్చిన ప్రతిసారి నందీశ్వరుడు తప్పకుండా వస్తాడు. నిజానికి అతని పుట్టుకే ఒక అద్భుతం. అనగనగా ఒక ముని ఉండేవాడు. అతను ఘోర తపస్సు చేసి ఆ శివుడి దగ్గర వరం పొందాడు. ఆ వరం తనకి బలమైన నిజాయితీ గల కుమారుడు కావాలి అని. అది ఇలా నందీశ్వరుడు అయ్యాడు. రానున్న కాలంలో అతను ఆ ఈశ్వరుడి మీద అపారమైన ఇష్టాన్ని, గౌరవాన్ని పెంచుకున్నాడు. అతని నిష్కల్మషమైన భక్తి భావనలు చూసి అతని దగ్గర కాపలాదారునిగా నియమించారు. నందిని దర్శించుకుంటే ఆ ఈశ్వరుడిని దర్శించుకున్నట్టే. నా చూపులు సతీ కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. ఎలా అయినా సతీదేవిని దక్షుడి యజ్ఞానికి వెళ్లకుండా చేయాలి అని, తన మరణాన్ని జరగకుండా ఆపాలి అని, ఆపి తీరాలి అని. రుద్రుడు సతీదేవి ధ్యానంలో ఉన్నారు విశ్వకర్మ. ఈలోపు మనం ఈ కైలాసంలో కాలక్షేపం చేద్దాం రాండి. ఇలా నంది పలికాడు. నాకు ఒక ఆలోచన వచ్చింది. సతీదేవికి రుద్రుడు అంటే చాలా ఇష్టం కదా. తన భర్తను అవమానించాడు అని తన ప్రాణాలను త్యజించింది సతీదేవి. అంతటి తల్లిని అసలు ఎలా అయినా ఆపి తీరాలి. పోనీ రుద్రుడికి చెప్పి ఇది జరగకుండా చేస్తే ఏమో, రుద్రుడి కోపం, అతని రౌద్రం ఎవరూ తట్టుకోలేరు. అయితే నాకు ఒక ఆలోచన వచ్చింది. ఈ నందిని దారి మరల్చి సతీదేవితో మాయబ్రహ్మ చేత ఒక సంకేతం ఇస్తే. ఆ ఈ ఆలోచన చాలా బాగుంది. బ్రహ్మదేవుడు చెబితే వినని వారు ఉంటారా మరి? అయితే తక్షణమే నేను నా కర్తవ్యాన్ని ఆరంభించాను. అయితే నందీశ్వర, నాకు ఈ విషయం చెప్పు. సృష్టిలో జరిగిన అద్భుతం ఏదైనా ఉంది అంటే అది రుద్రుడు పెళ్లి చేసుకోవటమే. బ్రహ్మ, విష్ణువు కూడా చాలా తిప్పలు పడ్డారు సతి కళ్యాణానికి. ఇంతకీ రుద్రుడికి నిజంగానే సతీదేవి అంటే ఇష్టమేనా? స్వామి విశ్వకర్మ ఇంత మాట అన్నారు. రుద్రుడు తన కళ్యాణం అని తెలుపగా ఆనందంతో తన డమరుకాన్ని చేతబట్టి ఆనంద తాండవం చేశాడు. ఆ ధ్వని ముల్లోకాలకు వినిపించాయిగా. సతీ రాక రుద్రుడిని చాలా మార్చేసింది. నిజానికి ఆ ప్రభువుని అంతలా అర్థం చేసుకున్న వారు ఎవరైనా ఉన్నారు అంటే అమ్మ సతీదేవి ఒక్కతే. శివుడికి అమ్మలేదు అంటారు కదా. మరి చిన్న పిల్లాడిలా సతీదేవి ఒడిలో నిద్రపోతాడు. చిన్న పిల్లాడిలా అల్లరి చేస్తాడు. వారు ఏకాంతంగా ఉన్నప్పుడు ఈ విశ్వమంతా వారితో నాట్యమాడుతుంది.
వారిద్దరూ ధ్యానంలో రమిస్తూ ఉంటే ఈ విశ్వంలో సృష్టి సుఖంగా సాగుతుంది. శివుడి ప్రాణం ఆ సతీదేవి దగ్గర భద్రంగా ఉంది. తను మాత్రమే ఆ రుద్రుడిని అదుపు చేయగల శక్తి. రుద్రుడి జీవితం గురించి చెప్పాలి అంటే సతీదేవి రాకముందు, వచ్చిన తరువాత అంతే. ఇప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకో విశ్వకర్మ, భర్త భుజించాక భార్య తింటుంది కదా. కానీ వారిరువురి ప్రేమ అహంకారం లేనిది, నిస్వార్థ లీల. ఒకరిగా ఒకటిగా భుజిస్తారు. ఆ రుద్రుడు సతీదేవిని మెప్పించడానికి గారడీలు కూడా చేస్తాడు. తన సతిని చిన్న పిల్లలా కాపాడుతూ జాగ్రత్తగా బుజ్జగిస్తూ మరీ లాలిస్తాడు. నేనైతే సతీ తన జీవితంలోకి వచ్చాక రుద్రుడి కోపాన్ని చూడలేదు. రుద్రుడి అలంకరణ, ఆ బూడిద కపాలమాల, భయపెట్టే రూపాన్ని అందరూ చూస్తారు. కానీ అతని ప్రేమ, ఔదార్యం, చిన్న పిల్లాడిలా మనస్తత్వం ఒక్క సతీదేవి మాత్రమే చూసింది. ఏదేమైనా సరే రుద్రుడు సతితోనే బాగుంటాడు, బాగున్నాడు. కనుపాపలా తనకి కాపలా కాస్తూ ఉంటాడు. వింటుంటే నాకే ముచ్చటేసింది నంది. నిజంగా ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు. ఒకరికొకరు అంటే అర్థం ఇదే కదా. నేను నందితో మాట్లాడుతూ ఉన్నా. అదే సమయంలో మాయబ్రహ్మ సతీదేవితో మాట్లాడి దక్షయజ్ఞానికి రాకుండా చేయాలని చూస్తున్నాడు. సతీదేవికి తన తాతగారంటే చాలా ఇష్టం. ఇప్పటికీ చిన్న పిల్లలానే ప్రవర్తిస్తుంది, అల్లరి చేస్తుంది. తాతగారు, మీ ఈ రాకకు ఏదైనా కారణం, విశేషం ఉన్నదా? నాన్నగారు నా పతిని నన్ను ఆహ్వానించమని మిమ్మల్ని పంపించారా? సతీదేవి తన తండ్రిని అపరిమితంగా ఉదారుడు అని భావిస్తుంది. తన తండ్రి అంటే ఏ ఆడపిల్లకి అయినా గొప్పనే కదా. కానీ ఇది నిజం కాదు కదా. మాయబ్రహ్మ ఇలా పలికాడు. నా బంగారు తల్లి, నాకెందుకో నువ్వు యజ్ఞానికి రాకపోవటమే మంచిది అనిపిస్తుంది. నీ తండ్రి, అదే నా పుత్రుడు అయిన ఆ దక్షుడు ఆహ్వానించలేదు. నేను ఆహ్వానం తీసుకుని రాలేదు. కేవలం నా మనవరాలు ఎలా ఉంది అని చూడడానికే వచ్చాను. అయినా ఆ రుద్ర భగవానుడు ఉండగా నాకు చింత వలదు కదా. సతీ మూగబోయింది. తనకు స్పష్టంగా విషయం అర్థమైంది. తన మౌనం తన బాధను దాచలేకపోయింది. సతీ కంట్లోంచి నీళ్లు రాలేదు. కానీ అవి రుద్రుడి రౌద్రాన్ని పరిచయం చేస్తాయి అన్నట్టు ఉంది. సతీదేవి ఇలా పలికింది. అయినా తాతగారు, తన సొంత కూతురికి ఎవరైనా ఆహ్వానం పంపిస్తాడా ఏ తండ్రి అయినా? అవి అన్నీ అవసరము కూడా లేదు కదా. నాకెందుకో సతీదేవి ఖచ్చితంగా ఆ దక్షుడి యజ్ఞానికి వెళ్ళాలి అని నిర్ణయించుకుంది అనిపించింది. ఈ మాయబ్రహ్మ తన ప్రయత్నాన్ని విరమించుకుంటే చాలా మంచిది. ఇంకా సంభాషణ పొడిగించిన వృధా ప్రయాస. ఆ రుద్రుడు ధ్యానంలో నుంచి బయటికి వచ్చే సమయం ఆసన్నమైనది. రుద్రుడి దగ్గర నేనే నటించలేను. ఇక నేను చేసిన ఈ మాయబ్రహ్మ దొరికిపోతాడు. చివరిగా మాయబ్రహ్మ ఇలా పలికి అదృశ్యమయ్యాడు. తల్లి సతి, నేను నీ మంచి కొరకే ఆ దక్షుడి యజ్ఞానికి రాకూడదు అంటున్నాను. ఈ తాత దగ్గర అల్లరి చేసే నా చిట్టి తల్లి, నా మాట వింటావు కదూ? అలానే అనుకుని వెళ్తున్నాను. ఇక నీ ఇష్టం. మాయబ్రహ్మ పాత్ర తన చేయవలసిన కర్తవ్యం చేసింది. కానీ అది సతీదేవిని మార్చలేకపోయింది. తన మౌనం చెప్పకనే చెబుతున్నాయి. తన బాధ తన కంట్లో కనిపించేస్తుంది. తన నాన్న మీద కోపం లేదు, కానీ తన భర్తని అంగీకరించలేదన్న బాధ తెలుస్తుంది. రుద్రుడు ధ్యానంలో నుంచి లేచేసరికి నేను సతీదేవి మనస్సు మార్చడానికి ప్రయత్నం చేయాలి.
తనని ఎలా అయినా దక్షయజ్ఞానికి వెళ్లకుండా చేయాలి. సతీదేవి అలా ఏకాంతంగా ఉంది. తన బాధని ఒంటరిగా మోస్తున్నది అని అర్థమైంది. నంది కూడా మారు మాట్లాడకుండా సతీ దగ్గరకు వెళ్ళాడు. అమ్మకి ఏదైనా కష్టం ఉంటే తన కుమారుడు తోడుగా ఉన్నట్టు, ధైర్యాన్ని ఇవ్వకనే ఇచ్చినట్టు ఉంది ఆ దృశ్యం. సతీదేవికి ఆ విషయం అర్థమైంది. తనకి ఎంతో ఇష్టమైన బ్రహ్మగారి మాటలే తను వినలేదు. ఇప్పుడు సతీదేవి నా మాటలు వింటుందా? నా ప్రయత్నాలు అన్నీ నాకు నిరాశనే ఇస్తున్నాయి. కానీ నేను ఈ కాలయంత్రాన్ని సృష్టించి కాలంలో వెనక్కు వచ్చింది తల్లి సతీదేవి మరణాన్ని ఆపడానికే కదా, తనని దక్షుడి యజ్ఞానికి వెళ్లకుండా చేయటానికే కదా. సతీదేవి, ఈ విశ్వకర్మ నిన్ను దయతో వేడుకుంటున్నాడు. మీరు మీ నాన్నగారి యజ్ఞానికి వెళ్ళకపోవటమే చాలా మంచిది తల్లి. అతను రుద్రభగవానుడి మీద చాలా అజ్ఞానంతో, తన అహంకారంతో ఉన్నాడు. మీరు వెళితే అక్కడ ఏదైనా అనర్థం జరగవచ్చు తల్లి. నా మాటలలో జరిగిన సత్యం, దానిని ఆపడానికి నా ప్రయత్నం రెండూ ఉన్నాయి. సతీదేవి ఇలా చెప్పింది. విశ్వకర్మ, గౌరవం అందుకోదగ్గ గొప్పవారు. మీ మాటలను నేను గౌరవిస్తాను. కానీ ఒకటి చెప్పండి, ఈ ఆడపిల్ల అయినా తన పుట్టింటి వారి మీద ద్వేషాన్ని పెంచుకోగలదా? తన వారిలో తప్పులు ఉన్నా సరే వాటిని సరిచేసే ప్రయత్నమే కదా చేయాలి. అయినా నా తండ్రి కోపం నా భర్త పైన. మా నాన్నకి నేను అంటే చాలా ఇష్టం. నా తండ్రి యజ్ఞానికి నేను పిలిస్తేనే వెళ్ళాలా? నేను పరాయిదాన్ని కాదు కదా. నా భర్త గురించి తాను అపోహపడేవి అన్ని భ్రమలు. అవి నిరూపిస్తే చాలు కదా. ముల్లోకాలలో నా భర్త ఏంటి అని అందరికీ తెలుసు. అందరి దగ్గర గౌరవం దొరికినా తన అనుకునే వాళ్ళ దగ్గరే కదా మనం ప్రేమ గౌరవం కోరుకుంటాం. నా భర్తకి ఏ బంధాలు లేకపోవచ్చు, వాటితో పని లేకపోవచ్చు, కానీ నా భర్త గౌరవం నా ఇంట్లోనే లేదు అంటే దీనిని సరిచేయాలి కదా విశ్వకర్మ. సతీదేవి అలా అడిగేసరికి నాకు ఏం చెప్పాలో తెలియలేదు. నేను మౌనంగా ఉండిపోయాను. అక్కడి నుండి వెనుదిరిగాను. నా మనసు ఎందుకో కలత చెందింది. నా ప్రయత్నాలు విఫలమవుతున్నాయి. వాటికి కారణాలు కూడా స్పష్టంగా ఉన్నాయి. కానీ నేను ఏది జరగకుండా ఆపలేనా అనిపించింది. ఈ విషయం రుద్రుడికి చెబితే రుద్రుడు తన సతిని ఆపగలడు కదా. సతీదేవి ఖచ్చితంగా తన పతి మాటలు వింటుంది. అవును, అయితే రుద్రుడు మాత్రమే సతీదేవిని దక్షుడి యజ్ఞానికి వెళ్లకుండా చేయగలడు. రుద్రుడు మాత్రమే సతీదేవిని ఆపగలడు. రుద్రుడు మాత్రమే సతీదేవిని కాపాడగలడు. ఈ క్షణం నాకు ధ్యానంలో కూర్చోవాలి అనిపించింది. ప్రతిసారి కనిపించే భవిష్య దృశ్యం మారిందేమో అని తెలుసుకోవాలని ఉంది. నేను ఆ కైలాసంలోని నాకు అనువుగా ఉన్న ప్రదేశంలో ధ్యానం ఆరంభించాను. నాకేమీ అర్థం కాలేదు. సతీదేవి మరణం, రుద్రుడి తాండవం, అతని జట నుండి వెయ్యి చేతులతో వీరభద్రుడు, కాళీమాత ఆవిర్భవించారు. అతను కోపంతో ఊగిపోతున్నాడు. అతను పరిగెడుతూ వస్తుంటే భయం వేస్తుంది. విశ్వకర్మ, మీ ధ్యానం మధ్యలో ఆటంకం కలిగించినందుకు క్షమించండి. రుద్ర భగవానుడు మీకోసం వేచి చూస్తున్నాడు. స్వామిది ధ్యానం పూర్తయింది. ఇలా నంది పలికాడు. అవును, స్వామిది శాంత స్వరూపం ముగిసింది. రౌద్ర రూపాన్ని చూసే సమయం వచ్చేసిందనుకుంటా. దీనిని నేను ఆపలేనా? లేదు, అలా జరగనివ్వను. సతీదేవిని కాపాడి తీరుతాను.
Welcome to My Journey S G. This is Sai Ganesh. Do subscribe to travel in this time. And always thanks for watching. Do subscribe My Journey S G. సర్వం శివం జగత్. మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేషన్లో ఉంటుంది, సపోర్ట్లో ఉంటుంది. So do subscribe and thanks again.
आदिमगुं रुद्रा उपश्रिताः ये वृक्षेषु सस्पिञ्जरानीलग्रीवा विलोहिताः ये भूतानामधिपतयो विशिखासः कपर्दिनः ये।